Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. నీవు స్వాధీనపరచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యంగా ఇచ్చుచున్న దేశంలో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు వాగ్దానం చేసే దేవుడు, ఆ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. ఆ వాగ్దాన ప్రకారం మనం జీవించిన ప్రకారము దేవుడు మనల్ని ఇంకా హెచ్చించి ఆశీర్వదించే దేవునిగా మన దేవుడున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని మార్గంలో నడుచుకుంటూ ఆయనకు విధేయత చూపిస్తూ దేవుని మాటలకు నీవు చెవియొగ్గి ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించినట్లయితే దేవుడు నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. నీకు మెండైన కృపను అనుగ్రహించి ఆయనే నీకు కాపుదలగా ఉండి నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఇక్కడ చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇజ్రాయేల్ ప్రజల్ని దేవుడు దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. వారికి వాగ్దాన భూమిని స్వాస్థ్యంగా ఇచ్చినాడు. మరి నీవు స్వాధీనపరుచుకున్నట్లు దేవుడు నీకు అనుగ్రహించినాడు అని చెప్తా ఉన్నాడు. వాగ్దాన భూమి ఉంది, అయితే ప్రజలు దాన్ని స్వాధీనపరచుకోవాలి. అక్కడ వెళ్ళి యుద్ధం చేసి ఆ భూమిని వీరు స్వాధీనపరచుకోవాలి. చాలా మంది ఏం చెప్తారంటే, నాకు వాగ్దానం ఉందండి, నెరవేరలేదండి. మరి నేను దేవుణ్ణి అడిగినాను, ప్రార్థన చేసినాను, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చినాడు కానీ అది జరగలేదు అంటా ఉంటారు. నీకు దేవుడు వాగ్దానం ఇచ్చినాడు, అయితే ఆ వాగ్దాన ప్రకారం నీవు ప్రార్థన చేసినావా? ఆ వాగ్దానం పొందుకొనుటకు నీవు ముందడుగు వేసినావా? ఆ దర్శనం కోసము నీవు ప్రయాసపడినావా? దేవుణ్ణి వేడుకున్నావా? దేవుని సహాయంతో నువ్వు ముందడుగులు వేసినావా? అలా చేసినట్లయితే ఆ వాగ్దానాలు నెరవేరుతాయి కదండి. వాగ్దానాలు నెరవేరాలంటే ఇజ్రాయేలు ప్రజల వలె నీవు ఆ వాగ్దానాన్ని పట్టుకొని ముందుకు సాగాలి. కనాను దేశమును స్వాధీనపరచుకోవాలి కదండి. నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యంగా ఇచ్చుచున్న దేశంలో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. ఆ దేశాన్ని స్వతంత్రించుకుంటాము, మరి ఆ దేశంలో మేము ఉంటాము, మా పరిస్థితి ఎలాగా? దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. బ్రదర్, నేను ఒక స్థితికి వచ్చినాను, ఒక స్థాయికి వచ్చినాను, ఇప్పుడు నా పరిస్థితి ఏంది? ఇక నుంచి దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మరి దేవుని మాట ప్రకారం జీవించే వారికి మెండైన దీవెనలు ఉన్నాయండి, ఆశీర్వాదాలు ఉన్నాయి. కింద వచనాన్ని చూసుకుంటే, కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా విని యెడల మీలో బీదలు ఉండనే ఉండరు.
దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. బీదవాళ్ళు ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు. వాళ్ళు ధనవంతులై ఉండాలి, సమృద్ధి కలిగి ఉండాలి. దేశంలో బీదలు ఉండనే ఉండరు. మరి దేశమంతా సమృద్ధిగా ఉంటుందని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అయితే నీవు దేవుని ఆజ్ఞల ప్రకారము జీవించాలి, దేవుని మాటకు విధేయత చూపించాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ప్రభు మార్గంలో నడుచుకోవాలి. మొదట ఆయన నీతిని, రాజ్యమును వెతికే వ్యక్తిగా ఉండాలి. లోకముతో, పాపముతో స్నేహం చేయొద్దు. కొంతమంది పాపాలు చేస్తూ, లోక స్నేహం చేస్తూ, చెడు వ్యసనాలు కలిగి ఉండి దేవా నన్ను దీవించు అంటా ఉన్నారు. అలాంటి వారికి దీవెనలు రావు. నీవు దేవునికి విధేయత చూపిస్తూ దేవునితో సహవాసం చెయ్యి, ప్రార్థన పరునిగా ఉండు, ప్రభు మార్గంలో నడుచుకో, ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించు. దేవుడు నిన్ను తలగానే ఉంచుతాడు గాని తోకగా ఉంచడు. ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. నిన్ను నీ స్థిరపరిచి, బలపరిచి, నీ ఉన్న ఆ ప్రాంతంలోనే నిన్ను హెచ్చిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. గొప్ప మేలు దేవుడు నీకు చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి. మరి ప్రభా, వారున్న ప్రాంతంలోనే వారిని హెచ్చించండి. వాగ్దానములు ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడవు. ఆ వాగ్దానాలన్నింటినీ వారి జీవితాల్లో నెరవేర్చమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.